ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి, ఈరోజు నా కన్నీళ్ళు అస్సలు ఆగడం లేదమ్మా. ఏదో చెప్పుకోలేని బాధ నీతో చెప్పుకోవాలనిపిస్తుంది. వెంటనే నీ బాబా చెప్పేది వినుబిడ్డా. అసలు నేను పడే బాధ అంతా కూడా కేవలం నీ గురించే తల్లి. నా ఈ మాటల్ని అలక్ష్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా వినే తీరాలమ్మా. లేదంటే నువ్వే బాధపడాల్సి వస్తుంది, తరువాత నువ్వే ఇబ్బంది పడాల్సి వస్తుంది. మరి నీ బాబా చెప్పే మాటలు వింటావు కదా? నీ జీవితం గురించే నేను ఇంతలా పరితపిస్తున్నాను తల్లి. నీ జీవితం సంతోషంగా ఉండాలనే నేను ఏదో ఒక సందేశాన్ని పంపుతూ ఉన్నాను, వినుబిడ్డ అని బాబాగారైతే చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, అసలు ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారో, మనకి ఏం చెప్పాలని వచ్చారో ఇదంతా కూడా స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీతో ఒక విషయం చెప్పుకోవాలనిపించిందమ్మా, అందుకే నీ ముందుకు వచ్చేశాను. నీ బాబా చెప్పే మాటలను అలక్ష్యం చేయకుండా వింటావు కదా. నీ Sai కన్నిటికి కారణం ఏంటో తెలుసుకుంటావు కదా. తెలుసుకొని నువ్వు జాగ్రత్త పడతావు కదా తల్లి. ఎందుకంటే నా బాధ అంతా, ఇప్పుడు నేను బాధపడ్డం అంతా కూడా కేవలం నీ గురించేనమ్మా. బిడ్డా, నీ హృదయం భయంగా ఉంది కదా. బాబా ఎందుకు ఇంతలా ఇలా మాట్లాడుతున్నారు అని కంగారుగా ఉంది కదా. చెబుతాను విను తల్లి. నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, బాబా నాకు వచ్చిన బాధలను ఎవరికి చెప్పుకోవాలి, ఎవ్వరూ వినడం లేదే Sai, ఎవరూ అర్థం చేసుకోవడం లేదంటూ నీ లోపల నువ్వే నిశ్శబ్దంగా కుమిలిపోతున్నావు కదా. ఆవేదన, రోదన నీ కళ్ళల్లోనే ఆ చిన్న చిన్న నీటి బిందువుల్లో వేల మాటలు ఉన్నాయని నాకు తెలుసు తల్లి. నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు వెనుక ఒక మాట దాగి ఉంది అని తెలుసు. నువ్వు ఎవ్వరితోనూ చెప్పుకోలేకపోయినా సరే ఆ మాట ఈరోజు నాతో చెప్పాలనిపిస్తుంది కదా. అందుకేనమ్మా నేను నిన్ను పిలిచాను. నాతో ఒక్కసారి మాట్లాడు, నేను వినడానికి ఎప్పుడూ సిద్ధంగానే నీకు తోడుగా ఉంటాను తల్లి. అస్సలుకు నీరసంగా కానీ ఏదో ఈర్ష్యతో కానీ ఎప్పుడూ ఉండను, నీకు సాయంగానే ఉంటాను.
చూడమ్మా, అసలు ఈరోజు నాకు కన్నీళ్లు ఆగడం లేదు. కేవలం నీకు మాత్రమే చెప్పాలనిపించే వచ్చాను తల్లి. నిజానికి ఆ కన్నీళ్లు నావి కాదమ్మా, నీ కన్నీళ్లే. నీ కంట నీరు వస్తే నా కంట్లో నుంచి నీళ్లు వచ్చినట్లే కదా. నా బిడ్డ బాధపడితే నేను బాధపడినట్లే కదా. నా బిడ్డ బోరున ఏడుస్తూ ఉంటే నేను ఏడుస్తున్నట్లే కదా. అందుకే తల్లి, నీ బాధను, నీ కన్నీటి వెనుక ఉన్న మాటలను నేను గుర్తించాను. అందుకే ఈ సందేశంతో పరుగు పరుగున నీ ముందుకు వచ్చేశాను. బిడ్డా, కంగారు పడకు. నీ కన్నీటికి నేను పరిష్కారం చెప్పబోతున్నాను. సంతోషంగా విను. నువ్వు ఎన్నోసార్లు నా ముందుకు వచ్చి, బాబా, ఈ కన్నీటికే అంతమంటూ లేదా? ఎందుకు నాకు ఇన్ని కన్నీళ్లు ఇచ్చారు బాబా? ఎందుకు ఇన్ని బాధలు ఇచ్చారు బాబా? ఎందుకు అసలు ఆ కన్నీళ్లు ఆగడం లేదు అని అంటున్నావా? బిడ్డా, నీ హృదయపు మొట్టమొదటి మాట ఇదే కదా. నువ్వు చెబుతున్న ఈ మాట వెనుక ఎంత భారమో నాకు తెలుసు. నువ్వు మోసే బరువు మనుషులు చూడలేరమ్మా. ఒకవేళ చూసినా నవ్వుతారు తప్పితే అర్థం చేసుకోరు. కానీ నీ తండ్రిని నేను మాత్రం పూర్తిగా అనుభవిస్తున్నాను, అర్థం చేసుకుంటాను తల్లి. ఈరోజు ఇప్పుడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో కూడా నాకు తెలుసు. నీ మనసు అలసిపోయింది. నీ ఆత్మ చాలా రోజులుగా ఒత్తిడి భరించింది కదా. నువ్వు ఎవ్వరికీ కూడా ఆపద అనేది కలిగించలేదు. నీలో నువ్వే ఒత్తిడిని పెట్టుకొని తల్లడిల్లిపోతున్నావు. ఎవరితో అయినా చెప్తే ఏమైనా అనుకుంటారేమో, లేకపోతే నన్నే తప్పుగా మాట్లాడతారేమో అని చెప్పి ఇలా నిన్ను నువ్వే నిందించుకుంటూ తల్లడిల్లిపోతూ అల్లాడిపోతున్నావు. నువ్వు ఎవరికీ కూడా అన్యాయం చేయలేదమ్మా. నువ్వు దాచుకున్న బాధ పేరుకుపోయిన కన్నీళ్ల రూపంలో బయటికి వస్తుంది. ఇక ఆ కన్నీళ్లు అలా కారుతూనే ఉన్నాయి కదా. వాటికి ఏమాత్రం కూడా అడ్డు అదుపు లేకుండా వస్తూనే ఉన్నాయి కదా. అయినా సరే నువ్వు దిగులు పడకమ్మా. ఇలా కన్నీళ్లు వస్తూ ఉంటే నువ్వు బలహీనమైమే పోలే తల్లి. బలహీనం అవ్వలేదు. నువ్వు లోపల భారాన్ని విడుదల చేస్తున్నావు అంతే. ఇది శోకం కాదమ్మా, ఇది శుద్ధి. నీ జీవితాన్ని నేను శుద్ధి చేస్తున్నాను బిడ్డా. కారణం లేని కన్నీరు ఎప్పుడూ కూడా రాదు. కన్నీళ్లు వస్తున్నాయంటే ఎక్కడో లోపాలు ఉన్నాయని అర్థం. మాటల్లో చెప్పలేని బాధ, మనసుకు గుచ్చిన నిరాశ, ఎన్నాళ్ల నుంచో మోస్తున్న ఒంటరితనం, ఎవ్వరికీ చెప్పలేని రహస్య నొప్పి, ఎన్నిసార్లు వదిలేసినా మళ్లీ వస్తున్న గతపు గాయం, ఇవి నీ గుండె నిండా చేరి ఉన్నాయి కదా.
ఇవే కదా నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నాయి. నువ్వు వాటిని చాలా కాలంగా నీలోనే దాచుకున్నావు. అందుకే అమ్మా, ఈరోజు ఇక అవి చాలు. అవి నీ కళ్ళ ద్వారా బయటికి వస్తున్నాయి కదా. నువ్వు ఎన్నాళ్ల క్రితం నుంచో బలంగా కనిపిస్తున్నావు. కుటుంబం ముందు నువ్వు చాలా బలంగా ఉన్నావు. నీ చుట్టూ ఉన్న వారందరికీ కూడా నువ్వే ధైర్యం ఇచ్చావు. నీకు నువ్వు ఆశ్రయంగా ఉండడం అన్యాయాన్ని మోస్తూ నిశ్శబ్దంగా బ్రతకడమే కానీ ఒక బలమైన మనసుకి కూడా ఒకరోజు గోడల్ని కూల్చే క్షణం అనేది వస్తుంది. అది ఈరోజే బిడ్డ. ఇది తప్పు కాదమ్మా, ఇది అస్సలు బలహీనత కూడా కాదు. అది మనిషి గుండెకి విశ్రాంతి కావాలి అని చెప్పే సంకేతం. విరిగిన గుండె అంటే ముగింపు కాదు తల్లి, కొత్త ప్రారంభానికి ముందు వచ్చే శ్వాస మాత్రమే. ఎవ్వరూ నా బాధ వినడం లేదు Sai అని నీ ఒంటరిగా అరిచిన అరుపు నాకు వినబడింది. నువ్వు పలుమార్లు నాతో మాట్లాడాలని అనుకున్నావు, కానీ నీ చుట్టూ ఉన్నవారెవ్వరూ నిన్ను నా దగ్గరకు రానివ్వలేదు కదా. వాళ్ళ మాయ మాటలతో అక్కడే వదిలేశారు. సరే పోనీలే, వాళ్లతో అయినా చెప్పుకుందామంటే వినడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు కదా. వాళ్ళు నీ మాటల్లోని బాధనే కాదు, నీ గొంతులోని ఆవేదనను కూడా అర్థం చేసుకోలేరు. గుండెల్లో దాచుకున్న ఏడుపుని కాదు, నువ్వు రాత్రిపూట పడుకున్నప్పుడు వచ్చే నిశ్శబ్దపు కేకలు కూడా వినలేదు. కానీ నువ్వు చెప్పకపోయినా నేను అన్నీ విన్నాను తల్లి. ఎప్పుడో తెలుసా? నువ్వు పడుకున్నప్పుడు, నీ దిండు తడుస్తున్నప్పుడు, రాత్రి నిద్ర రాక అల్లాడుతున్నప్పుడు, ఎవరికి చెప్పుకోలేక మౌనంగా ఏడ్చినప్పుడు, Sai ఒక్కరైనా వినాలి అనే నీ శ్వాస ఎదురు చూస్తున్నప్పుడు, ప్రతి క్షణం నేను నీ పక్కనే ఉన్నాను. నీ బాధ ఒక్కటి కూడా నాకు అందకుండా ఎక్కడికి వెళ్ళలేదమ్మా. నేను అన్నీ కూడా వింటున్నాను తల్లి. నీ బాబా నీకోసంగానే కదా ఈ సందేశాన్ని తీసుకొచ్చారు చెప్పు. ఇక నీ గుండెల్లో ఉన్న ప్రశ్న నాకు తెలుసు. నువ్వు ఎప్పుడూ కూడా అడుగుతున్నావు కదా, ఎందుకు బాబా అందరికన్నా నాకే ఎక్కువ బాధ, అసలు నేను ఏం తప్పు చేశాను, నా జీవితమే ఎందుకు ఇలా గందరగోళమని అనుకుంటున్నావు కదా. చూడమ్మా, ఓర్పుగా ఎదురు చూసే వాళ్ళకే ఆ భగవంతుడు ఎక్కువ పరీక్షలు అందిస్తూ ఉంటాడు. అలానే ఆశీర్వాదాలు కూడా ఎక్కువగానే ఉంటాయి తల్లి.
జీవితంలో ఎక్కువ బాధలు వచ్చేవాళ్ళు అత్యంత బలహీనులు కాదు, అత్యంత ప్రత్యేకమైన వాళ్ళు. ఎందుకంటే దేవుడు పరీక్ష పెట్టేది అతను నడిపించగలిగిన వాళ్ళను మాత్రమే. నీ మీద పరీక్షలు ఎక్కువ, ఎందుకంటే నువ్వు నా చెయ్యి పట్టుకొని బయటకు వస్తావని నాకు తెలుసు. నీ ఆత్మ బలం నాకు తెలుసు, నీ నిజాయితీ తెలుసు, నీ హృదయం కూడా నాకు తెలుసమ్మా. సరే బాబా, ఇన్ని తెలుసు కదా, మరి ఎంతకాలం నేను ఇలా ఓర్పుతో ఉండాలి బాబా అని అంటున్నావా? నీ ప్రాణం అడుగుతున్న ప్రశ్న ఇదే కదా. ఈ మాట మాట్లాడినప్పుడల్లా నీ హృదయం ఎంతో నొప్పితో అల్లాడిపోతుంది కదా. తెలుసమ్మా. ఒక్కటి చెబుతాను విను, ఇది శాశ్వత బాధ కాదు తల్లి, ఇది కర్మశుద్ధి. ఇది ముగింపుకు దగ్గర పడుతున్న సమయం. ఎలానో తెలుసా? వాన పడే ముందు ఆకాశం గట్టిగా కమ్ముకుంటుంది. అలానే జీవితం కూడా వెలుగు వచ్చే ముందు చిమ్మ చీకట్లతో అసలు ఏమాత్రం కూడా వెలుగు లేకుండా ఉంటుంది. ఇప్పుడున్నవి చెడు రోజులు కాదమ్మా, మార్పు రోజులు. నీ కర్మ ముగిస్తుంది, నీ భారం పోతుంది, నీ ఒత్తిడి కరుగుతుంది, నీ కన్నీళ్లు సంతోషంగా వస్తాయి. నేను చూసుకుంటాను కదా, ధైర్యంగా ఉండు. నాకు బాధంతా కూడా నీ గురించే అమ్మా. ఎందుకంటే నువ్వు చిన్న చిన్న గాయాల కోసం కాదు, ఆత్మను పిండేసే పెద్ద పెద్ద బాధల కోసం ఏడుస్తున్నావు. నీ నొప్పి నాకు తెలుసు తల్లి. నువ్వు ఏడుస్తున్నది చిన్న కారణం వల్ల కాదు, వేలసార్లు బాధపడి చివరికి హృదయం బరువైపోయి ఏడుస్తున్నావు. నిన్ను చూస్తుంటే నా హృదయం కూడా తల్లడిల్లిపోతుంది తల్లి. నాకు తెలియకుండానే నేను కూడా ఏడుస్తున్నానమ్మా. అవునమ్మా, అందుకే ఈ సందేశాన్ని ఈ రోజున నీకోసంగా తీసుకువచ్చాను తల్లి. నీ కన్నీళ్లు తుడవడానికి కాదు, నీ గుండె బరువుని నేను తీసుకోవడానికి వచ్చేశాను. చూడు బిడ్డా, నేను నీ హృదయాన్ని చూసుకుంటున్నాను. నిన్ను ఇలా ఏడిపించిన వాళ్ళు నీవు ఆశించిన వాళ్లే, నీవు గౌరవించిన వాళ్లే, నిన్ను నిజంగా అర్థం చేసుకుంటారని నమ్మిన వాళ్లే, నిన్ను దెబ్బ కొట్టిన వాళ్లే. ఎవరో అన్యులు కాదు, ఉద్దేశపూర్వకంగా నువ్వు ప్రేమించిన వాళ్ళు. వారి మాటలు ఇలా ఉండొచ్చు: నీది ఇదేనా, నువ్వు ఏమీ చేయలేవా, నాతో మాట్లాడకు, నువ్వే తప్పు. ఇలాంటి మాటలు కత్తిల్లా నిన్ను గుచ్చేస్తున్నాయి కదా, చిన్న గాయం చేసేస్తున్నారు కదా, రక్తం కారిపోతుంది కదా. కానీ మనసు గాయం, కంటినీరు కారుతుంది. అదే నువ్వు ఈరోజు అనుభవిస్తున్నది. కానీ విను, నిన్ను బాధించిన వాళ్ళు కర్మ వెంటనే తిరిగి వచ్చేస్తుంది.
ఎవరైతే నిన్ను బాధ పెట్టారో అంతకి రెట్టింపు బాధ వాళ్ళు కూడా అనుభవిస్తారు. నీవు వాళ్లపైన ఏమాత్రం పగ, ప్రతీకారాలు ఇవి ఏవి కూడా తీర్చుకోవాల్సిన అవసరం లేదు. నేనున్నాను కదా, అన్నీ చూసుకుంటాను. అది నా పని. మరి నీ పని ఆ బాధను నా చెవికి చెప్పడం మాత్రమే. నేను నీకు అండగా నిలబడతాను, నిన్ను ఎత్తుకుంటాను. నీ హృదయాన్ని కాదు, నీ జీవితాన్ని కాపాడుతానమ్మా. నాపై పూర్తి నమ్మకంతో ఉండు చాలు. ఇది నీ హృదయం విరిగిపోవడం కాదు, నీ ఆత్మ బరువుని వదిలేయడం తల్లి. ఈరోజు ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నది ఏదో చిన్న సంఘటన వల్ల కాదు. ఇది ఎన్నాళ్ళో పేరుకుపోయిన బాధలన్నీ ఒకేసారి బయటికి రావడం. నీలో ఉన్న బాధల్ని, సమస్యల్ని అన్నిటిని కూడా బయటికి వదిలేయమ్మా. ఎవరికైనా సరే దాచుకునేందుకు ఒక పరిమితి అనేది ఉంటుంది తల్లి. దాన్ని నువ్వు దాటేశావు. అందుకే నీ ఆత్మ విడుదల కోసం ఏడుస్తుంది. ఇది మంచిదేలే, ఈ కన్నీళ్లు పోతే నీ భారం కూడా పోతుంది, మనసు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఇక నీ భవిష్యత్తులో వెలుగు పుడుతుంది. ఇది ఓటమి కాదమ్మా, ఇది కొత్త శక్తిని పుట్టించే కొత్త రోజు. నీ జీవితంలో నువ్వు చేసిన మంచిని ఇప్పటి వరకు ఎవ్వరూ గుర్తించలేదు కదా. నువ్వు ఎంతోమందికి ప్రేమ ఇచ్చావు, వాళ్ళు మర్చిపోయారు. నువ్వు సాయం చేశావు, వాళ్ళు లెక్క చేయలేదు. నువ్వు నొప్పిని దాచుకున్నావు, వాళ్ళు దాన్ని బలహీనంగా తీసుకున్నారు. నీ విలువైన మనసు వాళ్ళు దాన్ని సాధారణంగా చూశారు. అందుకే ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు. అందుకే నీ హృదయం విరిగిపోయింది. బిడ్డా విను, ఆ మనసుల్ని చదివేది నేనే, మంచిని గుర్తించేది నేనే. ఎవరు నిన్ను విలువైనగా చూడకపోయినా సరే నేను నిన్ను దైవంతో సమానంగా చూస్తున్నాను. నీ మంచిని నేను ఎల్లవెల్లా కాపాడుతాను తల్లి. భవిష్యత్తులో నువ్వు చేసే మంచి ఒక పువ్వులా వికసించబోతుంది. ఇక ఆ సమయం దగ్గరలోనే ఉందమ్మా. నీలో మంచి మనసుందమ్మా, అది నాకు తెలుసు. మంచి మనసున్న వాళ్ళే ఎక్కువగా ఏడుస్తారు తల్లి, దిగులు పడకు. వాళ్లే అందరినీ ఎక్కువగా ప్రేమిస్తారు, ఎక్కువగా నమ్ముతారు, ఎక్కువగా ఇచ్చేస్తారు, ఎక్కువగా సహిస్తారు. ఎందుకంటే వారి హృదయం అసాధారణంగా స్పర్శత కలిగినదిగా ఉంటుంది. నువ్వు కూడా అలాంటి వాళ్ళవే. నువ్వు సిద్ధంగా ఉన్నావు ప్రేమించడానికి, కానీ నీ ప్రేమ దెబ్బ కొట్టింది. అయినా సరే నువ్వు సంతోషంగా ముందుకు వెళ్ళాలి అని ఆశపడుతున్నావు కదా, ఆ ఆశే నిన్ను ఏడ్పిస్తుంది. అందుకే నీ కన్నీళ్లు నిజమైనవి. ఆ కన్నీళ్లు దేవుని ఆత్మను తాకుతాయమ్మా. నీ దుఃఖం మీద దేవుని ఆశీర్వాదం ముందే నిలబడి ఉంది. ఎంత ఇచ్చినా నీ కన్నీళ్లు నీ శిరసుపై ఆశీర్వాదంలా పడతాయి. ఇక భయపడకు తల్లి, సంతోషంగా ఉండు.
కర్మను శుభ్రం చేసే ముందు జీవితం ఏం చేస్తుందో తెలుసా? మనసును రాల్చుతుంది, దేహాన్ని అలసిస్తుంది, ఆత్మను ఏడిపిస్తుంది, హృదయాన్ని కంపిస్తుంది. అది నీలో ఇప్పుడు జరుగుతుంది. రేపే ప్రారంభం, ఇది ముగింపు కాదమ్మా. నువ్వు నిన్నటి విషయాలను తలుచుకొని ఏడుస్తున్నావా? అయితే గుర్తుపెట్టుకో, రేపు వచ్చే శుభవార్తలకు నిన్ను ఏడిపించిన వాళ్లే ఏడవడం మొదలెడతారు. భగవంతుని పూర్తి ఆశీర్వాదాలు నీకు రాబోతున్నాయి తల్లి. ఇక నువ్వు అతి కొద్ది రోజులు మాత్రమే నమ్మకంతో ఉండు చాలు. నీ కన్నీళ్లు ఇక నవ్వులుగా మారబోతున్నాయమ్మా. ఇక సంతోషంగా ఉండు తల్లి. నీ పగలు కాదు తల్లి, నీ రాత్రులు ఎక్కువగా నిన్ను ఏడిపించాయి కదా. నువ్వు పగలు నవ్వుతూ కనిపిస్తావు, రాత్రి నిజమైన మనసు బయటికి వస్తుంది. నీకు ఏమాత్రం కూడా నిద్ర రాదు. నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటావు. కొన్నిసార్లు పడుకోగానే కంటి నిండా కన్నీళ్లు వరదలా పారిపోతూ ఉంటాయి. అవి ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతమైపోతున్నావు కదా. ఆ రాత్రులన్నిటినీ నేను చూశాను. అందుకే నేను కూడా ఏడుస్తున్నానమ్మా. నీ బాధ నన్ను కదిలించింది. నీ రాత్రులను ఇక నేను శాంతపరచడానికే నేను నీతో ఉన్నాను. నిన్ను ప్రశాంతంగా నిద్రపోనివ్వడానికే నీకు అండగా ఉన్నాను. ధైర్యంగా ఉండు. ఇకపై నువ్వు సంతోషంగా ఉండు. ఈరోజు నీ కన్నీళ్లు ఆగడం లేదు కదా, అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను. నిన్ను బాధించే మనుషుల నుంచి నేను రక్షిస్తాను. నీ ఆశలు నెరవేరే దారిని తెరుస్తాను. నీ కర్మను త్వరగా శుద్ధి చేస్తాను. నీ జీవితంలో ఆలస్యాలు తొలగిస్తాను. నీ భవిష్యత్తులో నీకు నిలబడే మనుషులను నీకు తోడుగా పంపుతాను. ముఖ్యంగా నీ మనసుకి ప్రశాంతతను కలిగిస్తాను. సంతోషంగా ధైర్యంగా ఉండు. ఇక నీ కన్నీళ్లకు ముగింపు ఇచ్చేశాను తల్లి, హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.